అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్టాఫ్ నర్సుల కోసమైతే భారీ Notification అయితే విడుదల చేసింది. మనము ఈ వీడియో ద్వారా ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఏ విధంగా అప్లై చేయాలి, దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎప్పుడు మొదలు తేదీ, ఎప్పుడు చివరి తేదీ, ఎవరెవరికి అవకాశం ఉంటుంది అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాము. వీడియో కంప్లీట్ అయ్యేంత వరకు చూడండి. ఏపీలో స్టాఫ్ నర్సులు పోస్టులు మొత్తము 266 పోస్టులను అయితే విడుదల చేశారు. మొత్తము ఈ 266 పోస్టులు జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4, సో 4 జోన్లలోనూ ఈ 266 పోస్టులు ఉంటాయి. జోన్ 1లో 72 పోస్టులు వ్యాకన్సీస్ ఉంటాయి. జోన్ 2లో 68 వ్యాకన్సీలు, జోన్ 3లో 44 వ్యాకన్సీలు, జోన్ 4లో 82 వ్యాకన్సీలు. మొత్తం 266 పోస్టులకైతే Notification విడుదల చేయడం జరిగింది. ఈ GNM పోస్టులకి అంటే GNM అంటే జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ. ఈ పోస్టులకి కావాల్సిన విద్యా అర్హత ఏమిటంటే BSc nursing. ఎవరైతే BSc nursing పూర్తి చేసి ఉంటారో వాళ్ళు ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చును. వీరికి వయోపరిమితి ఏ విధంగా ఉండాలంటే 2024 జూలై 1 నాటికి 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు వారు అయి ఉండాలి. దీంతోపాటు ఎవరికి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందంటే SC, ST, BC, EWS అభ్యర్థులకి 5 సంవత్సరాల పాటు వయో సడలింపు ఉంటుంది. అదేవిధంగా ఎస్ సర్వీస్మెన్కి 3 సంవత్సరాలు, దివ్యాంగులకి 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఈ GNM పోస్టులకి ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే వీరి విద్యా అర్హతను బట్టి ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుంది. విద్యా అర్హతను బట్టి 75% మార్కులు ఇస్తారు. మరి అనుభవానికి సంబంధించి 15% మార్కులు అయితే వెయిటేజీ కేటాయిస్తారు. అదేవిధంగా వీళ్ళు జిఎన్ఎంలు కానీ గిరిజన ప్రాంతాల్లో కానీ పనిచేసి ఉంటే 2.5 మార్కులు, మరి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసి ఉన్న వారికి 2 మార్కులు, పట్టణ ప్రాంతాల్లో పనిచేసిన వారికి 1 మార్కు. ఈ విధంగా వెయిటేజ్ అయితే మార్క్స్ వెయిటేజ్ కేటాయిస్తారు. ఇప్పుడు ఈ పోస్టులకి ఏ విధంగా అప్లై చేయాలో చూద్దాం. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది చూడండి, cfw.ap.nic.in. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి ఫస్ట్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆ డీటెయిల్స్ అంతా కూడా అప్లికేషన్లో ఫిల్ చేయాలి. ఫిల్ చేసి మీరు సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఏ జోనుకు సంబంధించిన వాళ్ళు అవంతా కూడా సెలెక్ట్ చేసుకుని ఆ జోనుకు సంబంధించిన Medical and Health Regional Director కార్యాలయంలో మీరు ఈ అప్లికేషన్ ఫారంని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మీకు నేను ఈ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు దాని ద్వారా కూడా వెళ్ళి అప్లై చేయవచ్చును. దీని తర్వాత మీకు అప్లికేషన్ ఫీజు ఓసీ వాళ్ళకైతే 700 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్లకైతే 500 రూపాయలు అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఈ ఫీజు డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో Regional Director Medical and Health Services పేరిట చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి సంబంధించి నోటిఫికేషన్, ఈ పోస్ట్ యొక్క షెడ్యూల్ చూస్తాము. ఇది దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి జనవరి 15వ తేదీ 2025న చివరి తేదీ. తర్వాత దరఖాస్తు పరిశీలన 17వ తేదీ జనవరి నుంచి 23వ తేదీ వరకు జరుగుతుంది. తర్వాత జనవరి 24వ తేదీన మెరిట్ జాబితా ప్రచురణ చేస్తారు. తర్వాత దానిపైన ఏమన్నా అభ్యంతరాలు ఉంటే జనవరి 27 లోపల మీరు సమర్పించాల్సి వస్తుంది. మెరిట్ జాబితా ఫైనల్గా జనవరి 29వ తేదీన మెరిట్ జాబితా విడుదల చేస్తారు. కౌన్సిలింగ్ మీకు జనవరి 30 నుంచి 31 వరకు కౌన్సిలింగ్ ఉంటుంది. సో ఇదండి పూర్తి డీటెయిల్స్. మీకు దీనికి సంబంధించి ఏదన్నా డౌట్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్తాను. మీకు డిస్క్రిప్షన్లో అఫీషియల్ నోటిఫికేషను మరియు అప్లికేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని ద్వారా అయితే మీరు మరింత తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.